స్కూల్లో ఋషి వసుధారని చూసిన సరోజ ఇంటికి వచ్చి వాళ్ళ బామ్మ మీద కోప్పడుతూ ఉంటుంది. అప్పుడే ఋషి వచ్చి ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావు సరోజ అని చెప్పేసి అంటే, నువ్వెందుకు ఆ అమ్మాయి మీద అంత ప్రేమ చూపిస్తున్నావు, అంత ప్రేమ ఒలకపోస్తున్నావు అంటూ అంత దగ్గరగా రాసుకొని పూసుకొని తిరుగుతున్నావు అనగానే సరోజ ఆవిడ మన అతిథి. నిజమే బావ, ఇంటికొచ్చిన అతిథి మీద గౌరవం చూపించాలి, మర్యాదలు కూడా చేయాలి, కానీ నువ్వు ప్రేమ చూపిస్తున్నావు అనగానే ఋషి ఒక్కసారిగా తనకెళ్ళి చూస్తాడు. నిన్ను నాకు కాకుండా చేస్తుంది బావా అనగానే ఒకసారిగా వసుధార ఇలా అంటుంది, అసలు నేను నీకు కాకుండా చేయటం ఏంటి? ఋషి సార్ నా భర్త. వసుధార ఋషిని ఇలా అంటుంది, మీరు ఎవరు ఏమన్నా నన్ను ఒక్క మాట భరించలేని మీరు ఊరుకోరు. అలాంటిది ఇప్పుడు సరోజ అన్ని మాటలన్నా కూడా ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. సరోజ రంగతో ఇలా అంటుంది, నిన్ను మభ్యపెట్టాలని చూస్తుంది బావ, అదే నా భర్త నేను మభ్యపెట్టాల్సిన అవసరం లేదని అవసరం లేదని అదంతా నీకు అర్థం కావటం లేదు అనగానే ఒక్కసారి సరోజకి చాలా కోపం వస్తుంది. అసలు ఇదంతా కాదు, నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్తావా లేదా, వెళ్ళి పొమ్మని గట్టిగా అరుస్తూ ఉంటుంది వసుధార మీద.
ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
అనగానే ఒక్కసారిగా ఋషి గట్టిగా అరుస్తాడు, సరోజ అరవకు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని.
వెళ్ళిపోతావా లేదా అని.
వెంటనే ఋషి వసుధారని లోపలికి వెళ్ళమని చెప్తాడు. మీరు చెప్పారు కాబట్టి నేను లోపలికి వెళ్తాను సార్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. సరోజ మాత్రం ఇలా అంటారు, అసలు ఏం మాట్లాడుతున్నావు సరోజ, అసలు ఇలాంటి అనుమానం నీకెందుకు వస్తుంది? ఆవిడికి నాకు సంబంధం ఏంటి? ఆవిడేదో ప్రమాదంలో ఉంది, కాపాడాలి అనుకున్నాను. ఆమె చుట్టూ రౌడీలు తిరుగుతున్నారు, దానికి సహాయం చేస్తుంటే నువ్వు తప్పుడు అర్థాలు తీస్తున్నావా అని సరోజ మీద కోపడుతూ ఉంటాడు. ఇలాంటి నిన్ను అసలు పెళ్ళి ఎవరు చేసుకుంటానని చెప్పారు, మీ నాన్నకు చెప్పారా నీకు చెప్పారా అని ఋషి అరుస్తూ ఉంటాడు.